మేషరాశి వారికి 17, 18, 19 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కి మీకు అదృష్టం అనేది పట్టబోతోందనమాట. అసలు ఈ మాట ఎందుకు అనవలసి వచ్చిందో, ఎటువంటి అదృష్టం మీకు పట్టబోతోందో, అసలు మీకు ఈ 3 రోజుల్లో ఏం జరగబోతుందో మీ యొక్క పూర్తి రాశి గురించి వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయండి. ఇక మేషరాశి వారి విషయానికి వస్తే, మేషరాశి వారు వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఎందుకు ఒంటరిగా మాత్రమే చూడమంటున్నామో మీకు పూర్తి వీడియో చూస్తేనే అర్థమవుతుంది. మేషరాశి వారికి ఎన్నో అంటే కొన్ని దోషాలు అనేవి ఉండి కొన్ని కష్టాలు అనేవి కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఆ కష్టాలన్నింటికీ కూడా పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఆ పరిహారాలు కూడా మీరు తెలుసుకుంటే అటువంటి దోషాలు కష్టాలు అనేవి మీకు రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకున్న వాళ్ళు అవుతారనమాట. ఇక మేషరాశి అనేది మనకి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అనమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషం అంటే ఏంటి? మేక. మేక ఎంత అమాయకత్వంగా ఉంటుందో, ఎంత ముద్దుగా ఉంటుందో, ఎంత ప్రేమగా ఉంటుందో, ఎంత చురుకుగా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, మన అని చెప్పి నమ్ముకుంటే మన చుట్టూ అమాయకంగా ఎంత చక్కగా తిరుగుతుందో, అన్నే సగుణాలు అంటే సుగుణాలు అంటే అన్నే మంచి గుణాలు కలిగిన వ్యక్తులు కూడా మేషరాశి వారుగా మనం పరిగణించవచ్చు అన్నమాట. ఇక మేషరాశి వారిలో అంటే మేషరాశి రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశిగా మన యొక్క పండితులు పరిగణించారు. ఇంతటి గొప్ప మంచి వ్యక్తిత్వం కలిగిన వారు కాబట్టే రాశి చక్రంలో మొట్టమొదటి రాశిగా మేషరాశిని పరిగణించారనమాట. అంటే మేషరాశి వారికి ప్రేమకు ప్రేమ ఉంటుంది, కోపానికి కోపము ఉంటుంది, శాంతానికి శాంతము ఉంటుంది, అలాగే నమ్మకానికి నమ్మకము ఉంటుందన్నమాట. ఇలా ఇంత మంచి లక్షణాలు అనేవి మేషరాశి వారిలో చాలా పుష్కలంగా ఉంటాయన్నమాట. కాకపోతే ఎక్కువగా జనాలని నమ్మారండి మీరు. జనాలను నమ్మడం వల్ల, జనాల చేత నమ్మక ద్రోహం అనేది మీకు జరగడం వల్ల ఎన్నో నష్టాలని అనుభవించారు, ఎన్నో కష్టాలని కూడా మీరు చూశారనమాట. ఇక మీ దగ్గర లేని ఒకే ఒక్క లక్షణం ఏంటి అంటే కనుక నమ్మక ద్రోహం చేయడం. అవునండి, ఎదుటివారు మిమ్మల్ని నమ్మక ద్రోహం చేశారే కానీ మీరు మాత్రం ఎదుటివారికి ఎప్పుడూ కూడా మంచే జరగాలి, వారు ఎప్పుడూ కూడా మంచిగానే ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఎప్పుడూ కూడా ఎదుటి వారి మంచిని కోరుకుంటూ ఉంటారనమాట. కాబట్టి మీ మీద దైవానుగ్రహం అనేదే ఇంత పుష్కలంగా ఉండడానికి గల కారణం కూడా ఇంత మంచి మనస్తత్వం అనేది మీకుండడం వల్ల. మీకున్న అతి మంచితనం వల్ల ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో నష్టాలు వచ్చాయి, ఎన్నో బాధలు కూడా వచ్చాయన్నమాట. మీరెప్పుడూ కూడా మన అనుకొని ఫ్రెండ్స్ని కానీ కుటుంబ సభ్యులను కానీ నా అనుకున్న వారి పట్ల ఎన్నో విషయాలలో చాలా చాలా దెబ్బతిన్నారనమాట. అంత దెబ్బతిన్నప్పటికీ కూడా మీరు చేస్తున్న మళ్ళీ మళ్ళీ పెద్ద తప్పు ఏంటి అంటే కనుక జనాలని నమ్మడం. అటువంటి జనాలు అనేది ఇప్పుడు ఎంత దారుణంగా ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడ ఉంది మంచికి మంచి, చెడుకు చెడు? ఈ రోజుల్లో మనం మంచినిస్తే ఎదుటివారు ఆ మంచిని తీసుకొని మనకి చెడుని బహుమతిగా ఇస్తున్నారనమాట. అటువంటి లోకంలో మనం బ్రతుకుతూ ఉన్నాము, అవునా కాదా? అన్నీ ఉన్నప్పుడు ఇస్తరాకు అని చెప్పి అంటాము, ఏమీ లేనప్పుడు ఎంగిలాకు అని చెప్పి అంటాము. అదే అన్నీ ఉన్న ఇస్తరాకు అలాగే అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఇస్తరాకే ఎగిరెగిరి పడుతుందనమాట. అన్నీ ఉండి భర్త, ఇటు మంచి పేరెంట్స్ ఉండి, ఇటు మంచి సంతానం ఉండి, ఇటు డబ్బుకి డబ్బు ఉండి, అన్నీ వైనంగా అంటే మొత్తం కూడా వీళ్ళకి ఏ ప్రాబ్లం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటూ వాళ్ళకి చిన్న హెల్త్ ప్రాబ్లం వస్తే వాళ్ళు తట్టుకోలేరనమాట. అంటే భగవంతుడు అన్నీ ఇచ్చి ఏదన్నా ఒక చిన్న లోటు చేశారనుకోండి, ఆ లోటుకి వాళ్ళు చాలా బెంబేలెత్తిపోతారు. అయ్యో ఈ ఒక్కటి కూడా నాకు రాకుండా ఉంటే బాగుండేదే, నాకు అన్నీ వైనంగా ఉన్నాయి, ఇదొక్కటే నన్ను వేధిస్తుంది, ఇదొక్కటే నన్ను హిసికిస్తుంది అని చెప్పి అలా చిన్న లోటు వచ్చిందంటే అన్నీ ఉన్న వాళ్ళకి, అన్నీ వైనంగా ఉన్న వాళ్ళకి చిన్న లోటు వస్తే తట్టుకోలేరనమాట. అదే భగవంతుడు కొంతమందికి ఏది ఇవ్వడు, ఇటు డబ్బు ఉండదు, మంచి భర్త ఉండడు, మంచి సంతానం ఉండదు, నలుగురిలో విలువ ఉండదు, ఏది ఉండలేని వాళ్ళు ఏ పూట కాపూట చక్కగా తిని కడుపు నింపుకొని ఏ పూట కాపూట వాళ్ళు అలా రోజుని నెట్టుకుంటూ వెళ్తారనమాట. అలా ఏదైనా అట్లా లేని వాళ్ళకి భగవంతుడు అకస్మాత్తుగా ఏదైనా కొంచెం డబ్బు ఇవ్వడం కానీ కొంచెం అదృష్టాన్ని ఇవ్వడం కానీ చేశారనుకోండి, ఇవన్నీ ఉన్నవాళ్ళు ఆ ఏమి లేని వాళ్ళకి ఇదొక్కటి ఎందుకు ఇచ్చాడా భగవంతుడు అని చెప్పి వారిని చూసి ఏడుస్తూ ఉంటారనమాట. అది కూడా వారి దగ్గర ఉండకూడదు, వారెప్పుడూ కూడా ఏడుస్తానే ఉండాలి, వారెప్పుడూ కూడా నరకాన్ని చూస్తూనే ఉండాలి అని చెప్పి అలా ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళు ఇలా ఆలోచిస్తారు కాబట్టే ఇప్పుడున్న ఈ సమాజం అనేది ఇంత ఇంత చండాలంగా తగలబడింది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కొన్ని విషయాలలో చాలా బాధగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా 10 రకాలు ఉన్నవారు ఒక్క లోటు వస్తే తట్టుకోలేరనమాట. అదే ఆ 10 రకాలు లేని వాళ్ళకి ఒక్క అదృష్టం వస్తే ఆ 10 రకాలు ఉన్నవారు ఆ ఒక్క అదృష్టాన్ని చూసి అది కూడా వారి దగ్గర ఉండకూడదు అని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏ కష్టం వచ్చినా కానీ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి, ఎటువంటి బాధలు వచ్చినా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ జనాలని మాత్రం నమ్మమాకండి. ఎందుకంటే ఎదుటి వారిని కనుక మనం గుడ్డిగా నమ్మాము అంటే కనుక మనల్ని నష్టపెట్టడానికి, మనల్ని కష్టపెట్టడానికి ఎదుటి వారు ఒక అడుగు ముందే ఉంటారు అన్న విషయాన్ని ఆలోచించకండి. ఎందుకంటే ఆ ఒక్క విషయాన్ని ఆలోచించండి. ఎందుకంటే ఎదుటి వారు ఎప్పుడూ కూడా మనల్ని బాగుపడుతుంటే, మనం ఏదన్నా సుఖపడుతుంటే మనల్ని చూసి ఓర్వలేరనమాట. వాళ్ళెవరో ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ చుట్టూనే ఉంటారు, వాళ్ళెవరో కూడా మీకు తెలుసు. అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉండండి. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకా వచ్చేసి ఫ్రెండ్స్ అని, బంధువులని మీ యొక్క కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ ఎవ్వరికి కూడా చెప్పకండి. ఎవరికన్నా ఏదన్నా చెప్తే మీ ఎదురుగా ఏమంటారు, అయ్యో పాపం అవునా మీకు ఈ కష్టం వచ్చిందా, అయ్యో మీకు ఈ బాధ వచ్చిందా అని చెప్పి మన ముందు నటిస్తారు. అదే మనం పక్కకు వెళ్ళిన తర్వాత అదే అయ్యో పాపం అన్న వాళ్ళ నోటితోటే వీడికి బాగా అణిగింది, ఆ రోజున నా అవసరానికి వాడు సహాయం చేయలేదు కదా, వీడికి బాగా తీరింది అని మన యొక్క ఆ కష్టాన్ని చూసి బాగా అయింది బాగా అయింది అని చెప్పి సంతోషపడిపోతూ ఉంటారనమాట. ఇక మేషరాశి వారు ఈ కొన్ని విషయాలు పట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంటే మీకు జీవితంలో ఎటువంటి లోటు అనేది ఉండదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ 3 రోజులు అంటే 17, 18, 19 ఈ 3 రోజుల విషయానికి వస్తే చాలా బిజీగా ఉంటారండి. ప్రతీది కూడా మీకు అంటే చాలా కష్టపడి సంపాదించుకున్నదే జీవితంలో. చాలామందికి కూడా మేషరాశి వారిని గమనించి ఉన్నట్లయితే తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు వీరికి చాలా తక్కువగానే ఉంటాయి. కొంతమందికి ఉంటాయి, ఉండవనట్లా, కానీ ఎక్కువ మందికి ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తాతల ఆస్తులు, తరతరాల నుంచి వచ్చిన ఆస్తులు వీరికి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి వీళ్ళు ప్రతీదీ కూడా కష్టపడి సంపాదించుకున్నది కాబట్టి కొంచెం ఎప్పుడూ కూడా పనుల పట్ల చాలా బిజీగా ఉంటారనమాట. ప్రతీదీ కూడా కష్టపడి సంపాదించుకున్నది కాబట్టి డబ్బుకు చాలా విలువనిస్తారు. ఆ కష్టానికి చాలా గౌరవాన్ని కూడా ఇస్తారనమాట. కాకపోతే మేషరాశి వారు కొంచెం ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. మన దగ్గర ఏది లేదు, కష్టపడి బ్రతకాలి అనుకున్నప్పుడు ఇక ఆరోగ్యం కూడా లేకపోతే ఇక మనం చేసేది ఏముంది చెప్పండి. కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, టెన్షన్ పడకుండా ఉండడం, కాస్త టెన్షన్ని తగ్గించుకోవడానికి ఉదయం పూట కాస్తంత మెడిటేషన్ చేసుకోవడం, కాస్తంత ధ్యానంలో కూర్చోవడం, మంచిగా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయడం, ఇటువంటివన్నీ కూడా చేయాలన్నమాట. ఇటువంటివన్నీ కూడా చేసి టైంకి తిని టైంకి పడుకొని మీ హెల్త్ను చూసుకుంటూ డబ్బును సంపాదించుకోండి. అలా ఉంటేనే మీకు మంచిగా ఉంటుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక డ్రైవ్ చేసేటప్పుడు కూడా నిదానంగా ఉండండి, నెమ్మదిగా రోడ్డును దాటండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా మన టైం బాగోనప్పుడు అవతలి వారు జాగ్రత్తగా ఉండరు కదా, అవతలి వారి వల్ల మనకి ఏదైనా నష్టం జరగవచ్చు. కాబట్టి డ్రైవ్ చేసేటప్పుడు హెల్మెట్ని పెట్టుకోవడం, కారు డ్రైవ్ చేసేటప్పుడు సీటు బెల్ట్ని పెట్టుకోవడం, రోడ్డు దాటేటప్పుడు కాస్త నిదానంగా చూసుకొని రోడ్డు దాటడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉండండి. కాస్త ప్రశాంతంగా ఉండండి. టైం ఉన్నప్పుడల్లా కూడా హాయిగా టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి చక్కగా ప్రశాంతంగా నిద్రపోండి. ఎందుకంటే ఎప్పుడూ ఉండే కష్టాలే ఆలోచించడం వల్ల బాధపడడం, మనకి బాధ తప్ప టెన్షన్ ఎక్కువైపోవడం తప్ప మనం చేయగలిగేది ఏమీ లేదు. వచ్చిన కష్టాలు ఏవి దూరం అవ్వవు. కాబట్టి కాస్త ప్రశాంతంగా మీరే మీకు మీ మనసుకు సర్ది చెప్పుకొని ప్రశాంతంగా నిద్రపోవడం, కొంచెం నలుగురితో నవ్వుతూ ఉండడం, కాస్త మనసుని రిలాక్స్ చేస్తూ ఉండండి ఎప్పటికప్పుడు. కాస్త ఫోనులు కూడా వాడకం తగ్గించండి. ఎక్కువగా ఫోనులు చూస్తూ ఉండడం, టైంకి తినకుండా ఉండడం, ఫోన్కి ఎక్కువ సమయాన్ని కేటాయించడం, ఇటువంటివి కూడా కొంచెం తగ్గించుకోవాలన్నమాట. ఇక ఈ 3 రోజులు కూడా మీకు కష్టానికి తగిన ప్రతిఫలాన్ని అయితే మీరు చూస్తారనమాట. అన్ని పనులు కూడా సక్రమంగా అవ్వాలి అని అంటే కనుక మీరు ఏదన్నా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు భగవంతునికి పూజ చేసుకొని ఒక నిమ్మకాయ భగవంతుని దగ్గర పెట్టుకొని ఆ నిమ్మకాయని మీ జేబులో కానీ మీ పర్సులో కానీ వేసుకొని వెళ్ళండి. ఏదన్నా ప్రయాణాన్ని చేసేటప్పుడు కూడా ఆ నిమ్మకాయని మీ దగ్గరే ఉంచుకోండి. తర్వాత సాయంత్రానికి అదే నిమ్మకాయతో తలవైపున కుడి నుంచి ఎడమకి 3 సార్లు, ఎడమ నుంచి కుడికి 3 సార్లు తిప్పేసుకొని ఆ నిమ్మకాయని దూరంగా విసిరి పడేసేయండి. దీనివల్ల ఏంటి అంటే కనుక మీకున్న నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. మీ వెంట ఏదన్నా నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇలా ఊరు వదిలి ప్రయాణం చేసేటప్పుడు ఏదన్నా మీ వెంట పడితే అవి కూడా మీ నుండి పూర్తిగా తొలగింపబడతాయి అన్నమాట. ఇక మీ మీద చాలా నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఆదివారం కానీ శనివారం కానీ కాస్త ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, రాళ్ళ ఉప్పును దిగదుడిసి వేసుకుంటూ ఉండడం ఇలా చేయండి. ఎందుకంటే నరదిష్టికి నల్లరాళ్ళే పగిలిపోతాయి అంటారు. ఇక మానవ మాత్రలు మనం ఎంత చెప్పండి. కాబట్టి కాస్త కుదిరితే ఆదివారం పూట ఎర్రనీళ్ళు తిప్పి వేసుకుంటూ ఉండండి. కాస్త రాళ్ళ ఉప్పును తిప్పి వేసుకోండి. ఉప్పు ఆవాలను కలిపి తిప్పి వేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు నెగిటివ్ ఎనర్జీ, ఆ దిష్టి దోషాలు అనేవి పోతాయన్నమాట. ఇక ముఖ్యంగా రావి చెట్టు, వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర కాస్త చెంబుడు నీళ్లు పోసి 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా మార్చి అలా 6 ఒత్తులను మొత్తం కలిపి, అంటే మొత్తం 12 ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా మార్చి ఆ యొక్క రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే కనుక మీకు చేసే పనుల్లో మంచిగా కలిసి రావడం, మనసు ప్రశాంతంగా ఉండడం, ఏదైనా జాతక దోషాలు, గ్రహ దోషాలు ఉంటే ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడం, ఇటువంటివన్నీ కూడా జరిగి మీ కష్టానికి తగిన మంచి ప్రతిఫలం అనేది మీకు దక్కుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ 3 రోజులు కూడా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులు ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే వింటారండి. ఎంత మంచిగా కష్టపడి చదువుతారో అంత మంచి ఫలితాలు అనేవి మీకు వస్తాయన్నమాట. విద్యార్థులకు కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన యోగం అయితే కలగబోతుంది. కాస్త మీ హెల్త్ను చూసుకోండి. కాస్త PCOD, PCOS, thyroid problems ఉంటే అవి కొంచెం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువగా పండ్లు, కూరగాయలు తినండి. ఓవర్ వెయిట్ ఉంటే ఆ ఓవర్ వెయిట్ని కొంచెం వాకింగ్ ఇవన్నీ చేసుకొని లిమిట్గా తింటూ చక్కగా హెల్దీ ఫుడ్ని తింటూ ఓవర్ వెయిట్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఇక పెళ్లి కాని వారు, ప్రేమించుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇప్పుడు సమయం అయితే కలిసి అంటే పెద్దల ఒప్పందం మేరకు మేము పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు కలిసి వెళ్ళి తల్లిదండ్రులను కలిసి మీరు కనుక ఒప్పించుకునే ప్రయత్నం చేస్తే మాత్రం మీకు ఖచ్చితంగా ప్రేమ వివాహం అనేది జరుగుతుందన్నమాట. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో లేదా ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉన్నారో వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. చక్కటి అవకాశాలు అయితే వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మేషరాశి వారు అతిగా మాట్లాడకండి. అతిగా మాట్లాడడం వల్ల ఎన్నో అనర్థాలు, ఎన్నో నష్టాలు, మీ మీద ఒక చులకన ప్రభావం అనేది ఏర్పడుతుందన్నమాట. కాబట్టి అతిగా మాట్లాడకుండా కొంచెం మాటలు తగ్గించుకొని పని ఎక్కువగా చేసుకుంటూ ఉండండి. ఎప్పుడూ కూడా డబ్బు చేజారిపోనివ్వద్దు. ఎవరికి కూడా డబ్బుని అతిగా నమ్మి ఇవ్వడం ఇటువంటివన్నీ కూడా ఏమీ చేయకండి. డబ్బును డబ్బు అంటే ఒక శక్తి, అది మన అవసరాలకు ఉపయోగపడాలి అంటే దాన్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి మనం గౌరవాన్ని ఇవ్వాలన్నమాట. అప్పుడే డబ్బు మన దగ్గర స్థిర నివాసం ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మరి చూశారు కదండి మేషరాశి వారికి ఈ 3 రోజులు ఏ విధంగా ఉంటుంది ఇదంతా కూడా తెలుసుకున్నారు కదా. మరి మేషరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.